హాయ్ అండి, మీరు చూస్తున్నారు కదా, ఇదైతే తోటకూర మొక్కలు. ఆ సీడ్స్ సపరేట్గా వేయడం కాదు, నేను చాలా ట్రై చేశాను ఎండిపోయిన మొక్కవి సీడ్స్ తీసి వేయడానికి. అవేంటంటే ఈ తీసి ఈ చెక్కది ఉంది కదా, దీనిలో వేశాను. అయితే ఇంకా రావట్లేదు అనమాట, మెత్తగా అయిపోయింది ఆ చెట్టు, రావట్లేదు. అందుకని నేనేం చేశానంటే దాన్నే ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఆ ముందు చూపించాను కదా, ఆ డబ్బాలోనే వేసేసాను అనమాట. అవి రోజు వాటరింగ్ ఇస్తూ ఉంటే చిన్నగా ఒకటొకటి ఒకటొకటి మొలుస్తూ వచ్చాయి, ఇంకా వస్తూనే ఉన్నాయి కూడా. మీకు ఒకసారి చూపిద్దామని నేను ఈ వీడియో క్లిప్ తీశాను. ఇదైతే అల్లం మొక్క, నేను ఒక కొమ్మే కదా పెట్టాను, ఆ పెద్దది మీకు తెలుసు కదా, ముందు వీడియోస్లో చూపించాను. ఆ పక్కనున్న రెండు వైపులా ఉన్న చిన్నవి కొత్తగా వచ్చినవి అనమాట. నెక్స్ట్ ఈ కొత్తిమీరదేమో బయట నుంచి కొత్తిమీర తెచ్చుకుంటాం కదా, అది కట్ చేసి వేరు.